అందరికీ నా వందనాలు నేను నాతో పాటు సోదర మిత్రుల కమిషనర్లకి ఈ సమాజానికి సేవ చేసే అవకాశాన్ని కల్పించిన గవర్నర్ గారి ఈ ఎస్ఎల్ఎన్సీ గవర్నర్ గారికి ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు వారి మంత్రివర్గ సహచరులకు చీఫ్ సెక్రటరీ విజయానంద్ గారికి మా అందరి తరఫున కృతజ్ఞతలు అండి సమాచార హక్కు చట్టము ప్రాథమిక హక్కు ప్రాథమిక హక్కుని ఇంప్లిమెంట్ చేయడానికి ఒక ఇండిపెండెంట్ అథారిటీగా సమాచార హక్కు చట్టం తీసుకురావడం జరిగింది దాన్ని తదనుగుణంగా ఈ సమాచార కమిషను ఏర్పాటు చేయడం జరిగింది దీని ఉద్దేశం ఏందంటే సామాన్యుడికి కూడా సమగ్రమైన ఏదైతే ఇండియాలో కానీ భారతదేశ మన ఆంధ్రప్రదేశ్లో కానీ అన్ని డిపార్ట్మెంట్లో మనకు సంబంధించిన అన్ని వివరాలు అక్కడ ఉంటాయి మన డాక్యుమెంట్లు కానీ ల్యాండ్ ఇష్యూస్ కానీ ఎవ్రీథింగ్ అవన్నీ తెలుసుకునే హక్కు ప్రతి పౌరుడికి ఉంది ఆ పౌరుడి దాకా అవి అందించేదానికి వాళ్ళకి సులభతరంగా తీసుకొచ్చేదానికి ఈ కమిషన్ ఏర్పాటు జరిగింది సోదరు మా సహచర కమిషనర్లతో మేము ఆ ప్రయత్నాన్ని విజయవంతంగా నిర్వహించి ప్రభుత్వం వద్ద ఉన్న సమాచారాన్ని ప్రజలకు అందుబాటులో తెచ్చి వాళ్ళకి రాజ్యాంగం ద్వారా కల్పించినటువంటి ప్రాథమిక హక్కుని అమలు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఏదైతే సమాచారాన్ని అర్జీదారుడు అడుగుతున్నాడో అడిగిన సమయానికే ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వ అధికారుల మీద ఉన్నాయి మనకు తెలుసు కొన్ని కారణాల వలన అవి స వాళ్ళ డ్యూటీస్ వాళ్ళు సక్రమంగా నిర్వర్తించట్లేదు దానివల్ల ప్రజలకి అసౌకర్యం కలుగుతుంది కలుగుతుంది వాళ్ళకి రావాల్సిన సమాచారాన్ని టయానికి పొందలేకపోతే వాళ్ళ వలన వాళ్ళకి ఇంజస్టీస్ జరిగి కోర్టులకు వెళ్ళటం లిటిగేషన్ పెరగటం ఇవన్నీ జరుగుతుంది మేము ఈ సందర్భంగా ఎవరైతే పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్స్ అపిలేట్ అథారిటీ ఉన్నారో వాళ్ళందరికీ మీ మీ ద్వారా తెలియజేసేది ఏంటంటే చట్ట ప్రకారం వాళ్ళకి ఇవ్వాల్సిన సమాచారాన్ని చట్టంలో నిర్దేశం టై నిర్దేశించిన టైంలోపు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం మా దాకా అప్పీల్స్ రాకుండా చూడండి అప్పీల్స్ మా దాకా వస్తే ప్రజలు టైము వాళ్ళు పాపం మూడు నెలలు తిరగాల్సిన పరిస్థితి వస్తుంది ప్లస్ అధికారులు కూడా వాళ్ళ ఆఫీస్ అనుకొని ఇక్కడ ఆఫీస్ చుట్టూ తిరగాల ఈ ఈ చట్టానికి ఉన్న పవర్స్ అన్నీ వాడవలసిన పరిస్థితి దయచేసి తీసుకురావద్దు అలా తీసుకుర తీసుకురాకుండా చూడాలని కోరుకుంటున్నాను తీసుకురావాల్సి వస్తే చట్టాన్ని తూచా తప్పకుండా అమలు చేస్తామండి రెండు ఇప్పుడు దాకా జరిగిన పాత వాటిని నేను తవ్వాలని అనుకోవట్లేదు దురదృష్టం కొద్దీ ఇక్కడ కమిషన్లో ఇప్పటికే సుమారుగా పద్నాలుగు వేల పైచీలు కేసులు పెండింగ్లో ఉన్నాయి ఇంకా కొన్ని స్క్రూటినీ దశలో ఉన్నాయి అంటే కమిషన్లోనే పద్నాలుగు వేలు పైచీలు కేసులు పెండింగ్ ఉంటే అప్పిలేట్ అథారిటీ దగ్గర ప్రైమి అథారిటీ దగ్గర ఇంకెన్ని ఉన్నాయి మీరు అంచనా వేయండి ఇవన్నీ వాటికి మా మిత్రుల యొక్క సహకారంతో ఎర్లీగా డిస్పోజ్ చేసి సమాచారాన్ని సామాన్యుడికి అందుబాటులో తీసుకురావడానికి కావాల్సిన చర్యలన్నీ తీసుకుంటామండి